నమస్తే. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న సో మొన్న భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు మాజీ ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చారు. చాలామంది ఈటెల రాజేందర్కు రాబోతున్న ప్రచారం కూడా చేసుకోరు. సో భారతీయ జనతా పార్టీ ఏమో ఈటెలకు కాకుండా రామచంద్రరావుకి అవకాశం ఇచ్చినారు. సో ఎవరైతే ఈటెల కోసం పనిచేసిన నాయకులు ఎవరైతే ఉంటారో, ఈటెలకు ప్రధాన అంశాలుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈటెల నుంచి దూరమయ్యే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనతో పాటు ramidi venkat reddy గారు ఉన్నారు, etela rajendar ప్రధాన అనుచరుడు. సో ఈటెల జోలికి ఎవరు వచ్చినా కానీ నేను సహించను అని చాలాసార్లు ఆయన పిలుపునిచ్చిండు. సో అటువంటి ఈటెల ప్రధాన అనుచరుడు ramidi venkat reddy ఈటెల నుంచి ఎందుకు దూరమైండు? ఈ మధ్యకాలంలో కల్వకుంట్ల కవితతోటి దాదాపు ఒక 5-6 సార్లు చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. సోషల్ మీడియాలో ఆ పోస్టులు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. ఎందుకు కల్వకుంట్ల కవితకు దగ్గర అవుతా ఉన్నారు, ఎందుకు ఈటెలకు దూరమయ్యే ప్రయత్నం చేసారో మాట్లాడే ప్రయత్నం. అన్న నమస్తే.
నమస్తే రమణ.
నమస్తే అన్న. సో ఈటెలకు మీరు ప్రధాన అనుచరుడుగా ఉన్నారు. సో ఈటెల జోలికి ఎవరు వచ్చినా కానీ మీరు ఎంబడే రియాక్ట్ అవుతూ ఉండే అటువంటి ramidi venkat reddy ఎందుకు ఈటెల రాజేందర్కు దూరమయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
నేను ముందు నుంచి 7 సంవత్సరాల నుంచి etela rajendar గారితో ఉన్నాను. టీఆర్ఎస్కి రాజీనామా చేసి అన్న ఒక్కడు కూర్చున్నప్పుడు ఫస్ట్ వచ్చింది నేను. అప్పటి నుంచి ఇప్పుడు వరకు etela rajendar గారితో ప్రయాణం చేసినాను. ఆయనకు ఎంపీ వరకు, మల్కాజ్గిరి ఎంపీ వరకు ఒక పెద్ద ఎత్తున మంచిగా ఎంపీ అయ్యే వరకు ఉన్నాను. రాష్ట్ర అధ్యక్షుడు అవుతాడని చాలా కలలు కన్నాను నేను. అంటే నేను అభిమానించిన నాయకుడు కాబట్టి కలలు కనడంలో తప్పులేదు, కలలు కనినా. కానీ ఆయనకు అధ్యక్ష పదవి రాలేదు. రానందుకు నేను చాలా నిరుత్సాహ చెంది నాకు కవిత దగ్గర నుంచి కూడా ఫోన్లు రావడం, నేను అక్కని పోయి కలవడం, అక్క మంచిగా నాకు రిసీవ్ చేసుకోవడం, కవితక్క వెంకన్న నేనున్నాను, నీకేం లేదు, నువ్వు నాతో ప్రయాణం చెయ్యి, నువ్వు అక్కడ 7 ఏళ్ళు ప్రయాణం చేసినావు, నాతో ప్రయాణం చేసి చూడు, నాతో ఎలా ఉంటుందో ప్రయాణంలో అని అన్నది. నేను ఇక కవితక్కతో ప్రయాణం చేద్దామని నిర్ణయించుకొని పోయినాను.
ఇప్పుడు ఈటెలకు అధ్యక్ష పదవి రాలేదనే మీరు మనస్తాపానికి గురై కవితతో చర్చలు జరిపారా, లేకపోతే ఈటెలకు మీకు ఏమైనా పంచాయతీ గొడవ అలాంటివి ఏమైనా అయినాయా?
పంచాయతీ గొడవలు ఏం కాలేదన్న, కానీ నేను అందరిట్లా అందరూ ఈటలన్న దగ్గరకు వచ్చిన దాంట్లో నేను ప్రత్యేకత ఉండే నాకు. అలా అన్న ఇంట్లో కానీ బయట కానీ ఇంట్లో అందరితోనే నాకు మంచి పరిచయాలు ఉండే. ఎంపీ ఎలక్షన్లో కూడా అక్క ఎంపీకి నిలబడినప్పుడు జమునమ్మని కానీ క్షమితమ్మని కానీ ప్రచారాలకి ప్రతి గల్లీ వీధి అన్నీ తిరిగి నేను ప్రచారం చేసినవాడిని. నేను అన్నని ఎవరన్నా అన్నా ఏమన్నా చేసినా నేను ఇమీడియట్లీ రియాక్ట్ అయ్యి ప్రెస్లో కానీ చర్చలలో కానీ పోయి నేను అన్న నువ్వు అనే ఒక మాట అననీయకుండా ముందు నుంచి ఉండే. కానీ ఏంటంటే ఇక ఈటల రాజేందర్కి రాకపోయే వరకు నేను ఒక చాలా బాధపడ్డా.
ఏంటంటే అనుకున్నా నేను, అరే అధ్యక్షుడు అయితే బీజేపీ బాగుపడుతుంది, ముందుకు పోతుంది, సీఎం వరకు కొట్లాడచ్చు మనము అనుకున్నా. మంచి ఉద్యమ నాయకుడు ఈటెల రాజేందర్ అన్న అని అనుకొని నేను ముందు నుంచి ఈటల నెంబడి అట్లా అనుకున్నా. కొన్ని నిరాశ చెందిన నేను.
ఎందుకు, ఏ కారణం వల్ల ఈటెల రాజేందర్కు అధ్యక్ష పదవి ఇవ్వాలని మీరు భావించారు?
ఇక అది ఉద్యమకారుడు, 6 సార్లు ఎమ్మెల్యే, మల్కాజ్గిరి పెద్ద కాన్స్టిట్యున్సీ, భారీ మెజార్టీ, 8 మంది ఎంపీలలో భారీ మెజార్టీతో గెలిచిన ఈటెల రాజేందర్ కంపల్సరీ వస్తుందని నేను ఊహించిన. ఇక కారణము అంటే ఒకటి ఆర్ఎస్ఎస్ అన్నారు, ఒకటి పాత కొత్త అన్నారు, ఇవన్నీ అన్నారు, అన్నీ చెప్తున్నారు పాత కొత్త అని. మొన్న డికే అరుణ గారు కూడా అన్నారు పాత కొత్త ఏంది, అందరు కలుపుకొని పోతేనే పార్టీ నిలబడుతుంది అని అన్నారు. ఎవరికి మంచి పేరు ఉంది, ఎవరికి క్యాడర్ ఉంది, జిల్లాల వైజ్లో ఎవరికి గుర్తుపడతారు బీజేపీ, అది హైకమాండ్ చూసేది ఉండే అన్నారు, చూసి ఇచ్చేది ఉండే.
అంటే పార్టీ అధ్యక్ష పదవి ఇస్తామని చెప్పిన హామీ ఇచ్చిరంటనా? మీతో చాలాసార్లు మాట్లాడుతున్నారు, రెగ్యులర్గా ఆయనతో పాటు జర్నీ చేశారు కాబట్టి హైకమాండ్ ఏమైనా ఆయనకు హామీ ఇచ్చిందా?
హామీ ఏమి ఇవ్వలేదు, హామీ ఇచ్చిందని నేను అనను. కానీ అదే నేను మంచి నాయకుడిని, కేసీఆర్తో పోట్లాడినోడిని, బై ఎలక్షన్లో మంచి మెజార్టీతో గెలిచినోడిని కాబట్టి నాకు వస్తుంది. బీజేపీలో గజ్వేల్ నుంచి నిలబడ్డా ఓడిపోయినా, హుజూరాబాద్ నుంచి నిలబడి ఓడిపోయినా, బై ఎలక్షన్లో గెలిచిన, మళ్ళీ ఎంపీ ఇంత పెద్ద పార్లమెంట్ నుంచి గెలిచిన, కంపల్సరీ నాకు వస్తుందని ఎవరని అనుకుంటారు కదా, నా మంచి నాయకుని, ఉద్యమకారుణ్ణి వస్తుందని అనుకున్నాను. కానీ అందరూ అనుకున్నారు ఎంబడి, నేను కూడా ప్రధాన అంచాడుగా నేను బాగా అనుకున్నాను కంపల్సరీ వస్తుందని. రానందుకు చాలా.
ఇప్పుడు ఆయనకు అధ్యక్ష పదవి రానందుకు ఆయన పార్టీలనే కొనసాగుతూ ఉన్నాడు. మీరు ఆయన్ని అత్యంత ఆప్తుడుగా అభిమానించిన నాయకుడు, మీరు ఎందుకు ఆయన నుంచి దూరం కావాల్సి వచ్చింది? ఆయనతో పాటు ఉంటే రాజకీయ భవిష్యత్తు బాగుండదు అన్న ఆలోచన మీరు వచ్చినారా?
అంటే ఇక ఆయనకే పదవి రానప్పుడు నాకేడు వస్తుంది అన్న ఆడ పదవి. ఈటల అన్నకే అంత కష్టపడి ఇంత తిరిగిండు చేసిండు, ఆయనకే పదవి రాలేదు. అలాంటప్పుడు నాకు బీజేపీ వాళ్ళు నాకు పదవి ఇస్తారని నేను ఎట్లా అనుకుంటా? నేను ముందుకు పోతాను ఎట్లా అనుకుంటా? రాజకీయాల్లో బీజేపీలో నేను ఎట్లా ఎదుగుతానని నేను ఎట్లా అనుకుంటా? చెప్పు రామన్న, నేను ఎట్లా
ఇప్పుడు మీరు ఆయనతో షేర్ చేసుకున్నారా, నేను మీకు అధ్యక్ష పదవి రాలే కాబట్టి నేను పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నా, ఆప్షన్ వెతుక్కుంటా అన్న మాట ఈటెల రాజేందర్ గారితో షేర్ చేసుకున్నారా?
నేను ఇప్పుడు వరకు అయితే రాజీనామా ఇంకా చేయలేదన్న. కవితక్కతోనైతే చర్చలు 3-4 రోజుల నుంచి జరుగుతున్నాయి. నిన్న కూడా నేను కవితక్కతో కొత్తగూడెం, భద్రాచలం, పాల్వంచ పోయి వచ్చిన. అక్క చాలా మంచి ఫాలోయింగ్ ఉందన్న. నేను చెప్తున్నా కదా, నేను అనుకున్నా నిన్న చూసి మంచి నిర్ణయం తీసుకున్నాను నేను అనుకున్నా. కరెక్ట్ మాట్లాడుతుంది, డైరెక్ట్గా మాట్లాడుతుంది. వెంకన్న నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు, దానికే నా సపోర్ట్ ఉంటుంది అన్నది. నాకు ధైర్యం అనిపించింది అన్న అట్లా మాట్లాడితే కవితక్క. ఎవరే లీడర్ అట్లా అడగలే నన్ను. ఇవాళ
ఈటల దగ్గర 7 సంవత్సరాల నుంచి ఆయనకు సేవ చేసుకుంటూ పోతూనే ఉన్నారు. ఆయనకి ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉన్నారు. ఎవరైనా ఆయనను విమర్శించినా కానీ మీరు డైరెక్ట్ అటాక్ చేస్తా మరి ఈయనలో మీకు ఆ ధైర్యం కనిపించలేదా మరి?
ఫస్ట్ ఎవరికి?
ఈటల రాజేందర్లో ఇప్పుడు కవిత ఏ ధైర్యం అయితే మీలాంటి వాళ్ళకి చెప్తా ఉందో ఈటల్లో ఆ ధైర్యం మీకు కనిపించలేదా?
ఇక అంతే అనుకోవాలి కదన్న, అంతే అనుకోవాలి కదా. నేను అన్నని విమర్శిస్తలేను కానీ నేను అన్నకు చెప్పిన అన్న, అన్న ఇట్లా నాకు కవితక ఇట్లా ఫోన్లు వస్తున్నాయి, నేను పోవాలనుకుంటున్నా అంటే నాకు అన్న పో అనలే ఉండు అనలే. కానీ నేను ఏం అర్థం చేసుకోవాలి మీరు చెప్పండి, నేనేం అర్థం చేసుకోవాలి రామన్న చెప్పు. నాకు ధైర్యం లేనట్టే కదా అప్పుడు. అరే నేను బాధపడ్డా చాలా. అరే ఎందుకు వెంకటరెడ్డి ఇన్నేళ్ళు నాతో ప్రయాణం చేసినావు, నువ్వు నాతో ఉండేది ఉండే అని ఒక మాట అంటే గిట నాకు చాలా ధైర్యం ఉంటుండే అన్న. నేను అన్నకు టికెట్ రానప్పుడు అందరూ ఎవరు మురళీధర్రావు, సురేష్ రెడ్డి, మల్కా కొమరయ్య ఇంతమంది పోటీలో ఉండి రథాలు నడిపిస్తప్పుడు ఎవ్వరు కూడా ఒక బ్యానర్ కట్టలేదు అన్న అన్నకి ఇవ్వని, టికెట్ ఇవ్వమని. నేను ఒక్కడిని day and night cricket tournament పెట్టిన మీ అందరి దృష్టిలో ఉంది. ఇప్పుడు కూడా వీడియోలు ఎడికి చెడుపు. Day and night cricket tournament పెట్టి 150 టీములు తెచ్చి ఫ్లడ్ లైట్లు ఆడిపించి అన్న మల్కాజ్గిరి ఫర్ ఈటలా అని పెట్టి ఆడిపించి గెలిపించి మొత్తం స్టేట్ నుంచి పిలిపించి, తెలంగాణ స్టేట్ నుంచి మొత్తం టీములు పిలిపించి ఆడిపించిన. ఆడిపించిన 4-5 రోజులకే టికెట్ అనౌన్స్మెంట్ అయింది. నేను అన్న బర్త్డేకి బ్లడ్ క్యాంపులు పెడతా, అన్నను వాళ్ళ ఒక మాట అన్నా నేను నా రక్తంలో ఉందన్న, నేను ఎవరినైతే నమ్ముకున్నానో ఎవరినైనా ఏమన్నా అంటే నేను భరించలేను. నేను ఎవరిని నమ్ముకుంటానో వాళ్ళు వెంబడే ఉంటా.
అంటే మీలాంటి వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈటల రాజేందర్ పైన ఉంది కదా.
ఈటల అన్నకు 100% నాలాంటి వాడిని ఉండుమని, నాలాంటి ఒక ఫోన్ చేసి వెంకటరెడ్డి నువ్వు నేనున్నా నీకు అని ధైర్యం చెప్పేది ఉండే అన్న. ఆ ధైర్యం ఈటల అన్నతో నాకు రాలేదన్న.
ఇప్పుడు ఆయన చెప్పకుండా చుట్టుపక్కల కొంతమంది ఉంటారు, వాళ్ళని అనాలి అన్న ఎటు పోతే ఉండే మనకు భవిష్యత్తు ఉందన్న మాట చెప్పాలి కదా.
అన్నారు ఒక ముగ్గురు నలుగురు ఫోన్ చేసి నాతో అన్నారు, కానీ వాళ్ళంటే ఏం లాభం అన్న, నేను వాళ్ళతోనే 7 ఏళ్ళు గడపలు చేయలేదు.
చేయలే కదా. అవును.
నేను ఈటలన్నతో నేను నడిపి, నాకు వేరే వాళ్ళతో సంబంధం లేదన్న.
అవును.
నన్ను ఎన్నో మంది అడిగిర్రు, నీకు ఈటలన్న ముఖ్యమా పార్టీ ముఖ్యమా అంటే నేను ఈటలన్న ముఖ్యమని అన్న. అవైతే ఎటు పోవు కదా వీడియోలు ఎటన్నా పోతాయా చెప్పు. నువ్వు అడిగినా ఒక రోజు నాకు కాలేజీ టీవీలో అడిగినప్పుడు కూడా నేను అదే మాట చెప్పిన, మీకు గుర్తుందన్న?
యా. అవునవును.
నాకు ఈటలన్ననే ముఖ్యము, పార్టీ ముఖ్యం కాదు.
పార్టీ కాదు. అవును.
బహిరంగంగా నేను కొట్లాడేటోడన్న, నాకు ఈటలన్నకు ఎంపీ టికెట్ రావాలి. ఇవాళ కూడా నువ్వు వీడియో తీసి చూడన్నా, ఇదే విషయంలో టికెట్ విషయంలో అందరితో నేను ఒకటే మాట అంటుంటే చర్చలలో కూడా ఫస్ట్ లిస్ట్లో అన్న పేరు డిక్లేర్ అవుతుంది, ఇది నా ఛాలెంజ్. మళ్ళీ మీ స్టూడియోలోకి వచ్చి టికెట్ డిక్లేర్ అయినాక మాట్లాడతా. నేను టికెట్ డిక్లేర్ కాకముందే అన్నకు టికెట్ వస్తుంది ఫస్ట్, 5 లక్షల మెజార్టీతో గెలుస్తాడు, ఇది గిట్ట పక్కా కాకుండా నన్ను అడగండి అని చెప్పినా. ఈ వీడియో రేపు పొద్దున్న నీకు పంపిస్తాను, నువ్వే సర్క్యులేట్ చేయి
ఇప్పుడు మీ వీడియో కూడా ఈటలకు సంబంధించిన వీడియో ఒక వీడియో బాగా సర్క్యులేట్ అయింది సోషల్ మీడియాలో.
ఏదన్నా.
ఎనీ టైం ఆయన ఇంటికి పోతే ఇంత అన్నం పెడతాడన్న వీడియో కూడా బాగా.
ఇది అవును, అందరు ఎమ్మెల్యేలు వాడుకురా అన్న. ఎమ్మెల్యే దగ్గర దగ్గర ఎవరు నిర్మల్ ఎమ్మెల్యే
అవును.
ఎమ్మెల్యే కూడా నా వాయిస్ పెట్టి ఆయన ఫోటోలు పెట్టి ప్రచారం చేసుకున్నాడు అలా.
అవును.
ఒక యాంకర్, మీలాంటి యాంకర్ అడిగిండు, అన్న మీ కార్లో కూర్చొని అడిగిండు, వెంకన్న ఇట్లా మాట్లాడిండు అన్న, కొన్ని లక్షల మంది ఇది చూసిర్రు, అందరు పెట్టుకుంటున్నారు అంటే దాన్ని కూడా అన్న ఇట్లా అన్నాడు.
అవును.
కానీ నేను ఆ రోజు అదే అన్న, అది దేవాలయం అన్నా, కొన్ని వేల మంది వచ్చి భోజనాలు చేస్తారు అన్న, అది అన్నదానం చేసే ఇల్లు అన్న, అది ఒక దేవాలయం లాంటిది ఈటలన్న ఇల్లు అన్న, ఎవ్వరు ఎమ్మెల్యే ఇంటికి పోయినా గేట్ లోపలికి కూడా రానియారు, కానీ అన్న ఇల్లు దేవాలయం అని చెప్పిన కొన్ని లక్షల మంది అది సర్క్యులేట్ అయింది. అది నీకు తెలుసు, అందరికీ తెలుసు, అందరు ఎమ్మెల్యేలు కూడా దాన్ని వాడిరు.
యా, ఇప్పుడు నేను ఈ మధ్య కాలంలో ఒక వీడియో కూడా చేసిన etela rajendar గురించి, మీరు కూడా చూసిరు అనుకుంటా. చాలామంది నాకు హుజురాబాద్ నుంచి చాలామంది కాల్ చేసి అక్కడ రెడ్డిలకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది అన్న, బీసీలకు అక్కడ అవకాశం ఉందని చాలామంది అంటారు. మీరు కూడా ఒక రెడ్డిగా ఉన్నారు, ఎందుకు మీకు అంత ప్రిఫరెన్స్ ఎందుకు దొరకలే అక్కడ?
లేదన్న, రెడ్డిలు ఎవరున్నారు నాకు తెలియదు, కానీ ఉన్నారు ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు, వాళ్ళకి ఒక మనిషికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఉండొచ్చు అన్న. కానీ మాలో వాళ్ళకు ఆయనకు ప్రిఫరెన్స్ ఇచ్చి మా ప్రిఫరెన్స్ చేయకపోవడం కూడా మాకు బాధ అనిపిస్తుంది. కానీ చాలాసార్లు నేను ఆ విషయాలు అందరి దగ్గర ఎత్తినా కూడా, అన్న ఒక మనిషికే ప్రిఫరెన్స్ ఇస్తున్నావు, ఇద్దరు ముగ్గురికే, మా లాంటి వాళ్ళకి నువ్వు ప్రిఫరెన్స్ ఇస్తలేవన్నా, మా లాంటి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇంకా ఇంకా మేము కొట్లాడడానికి మాకు ధైర్యం వస్తుంది అన్న అని అన్నతో నేను చాలాసార్లు చెప్పిన. ఇక అన్న మనసులో ఏమున్నది నేను ఎట్లా గ్రహిస్తాను, రామన్న మనసులో ఉంది నేనేం చెప్తా, నేను కొట్లాడేది అన్న చూస్తాడు, నేను కొట్లాడేది చూస్తాడు. మన యూత్ కాంగ్రెస్ వాళ్ళు అన్న ఇంటి మీదకి వస్తే ఎవరు ఆ వీడియో ఎంత వైరల్ అయింది మీరు చూసిరు, కట్టె పట్టుకొని అంత దేనికైనా నేను తెగించి పోట్లాడుతుండే అన్న దగ్గర.
కర్ర పట్టుకొని వాళ్ళ మీద పోతా ఉన్నాం.
ఆ ధైర్యం ఉంది నా దగ్గర. ఇప్పుడు అక్క కవితక్క దగ్గరకు పోయినా అదే పని చేస్తాను నేను. ఆ కవితక్కని ఎవరన్నా అన్నా, కవితక్క జోలికి ఎవరన్నా వచ్చినా నేను ఊరుకోను, దాన్ని భరించలేను. ఎవరైనా నన్ను నమ్మిండ్రో నేను వాళ్ళకి పానం ఇస్తాను, అది నా దగ్గర రక్తంలో ఉన్నది.
ఇప్పుడు ఒక మాట ఓపెన్గా చెప్పండి అన్న, ఈటల ఆయనలో మార్పు రావాల్సిన అవసరం ఉందా? ఇంకా ఆయన విధానంలో మారాల్సిన అవసరం ఏమన్నా కనిపిస్తుంది?
చాలా మార్పు ఇటలన్నా రావాలన్న
ఇప్పుడు ఈ 7 సంవత్సరాల కాలంలో అన్న బయట ఇట్లా అనుకుంటారు, పబ్లిక్ ఇట్లా అనుకుంటున్నారు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే చెప్పినారా?
నేను చాలాసార్లు చెప్పిన అన్న, మీ మంచితనం అంత మంచితనం కూడా మనం పోతున్నామన్న. మన దగ్గరకు వచ్చేటోళ్ళు నీ వాళ్ళు ఉంటారు, నా వాళ్ళు ఉంటారు అన్న. నువ్వు చాలా మార్పు చేర్పులు చేసుకోవాలన్న, మన వాళ్ళు ఎవరు అవతల వాళ్ళు ఎవరు అని నువ్వు గుర్తించాలన్నా అని చెప్పిన. ఈటలన్న నేను చాలాసార్లు డైరెక్ట్ అందరికీ తెలుసు అన్న, ఈటలన్నతో డైరెక్ట్గా మాట్లాడేటోడు అంటే వెంకటరెడ్డి అంటుండే. నేను బాజాబ్తా చెప్పినాను అన్న, నీ ఆత్మని నేను అని చెప్పినాను ఈటలన్న. ఈటలన్న నీ ఆత్మని నేను అని. నేను ఇవాళ కూడా నేను కవిత దగ్గర పోతున్నా, ఈటలన్న వదిలేసి అంటే జర ఒక విధంగా బాధనే ఉంది. కానీ ఇక అందులో నేను ఎదగలేనన్న, ఎందుకంటే అందులో అన్న చుట్టూ ఉన్న అందరినీ అన్ననన్న, ఒక ఏళ్ళ మీద లెక్క పెట్టేళ్ళు కూడా నా మీద పగబట్టి ఉండే, అన్నకు నా మీద నేర్పించేది చేసేది, అన్న అవన్నీ నాకు ఇట్లా చెప్తుంటే కూడా అన్న అరే మన గురించి ఇంత చేస్తుండే అని ఏ రోజు ఏ స్టేజ్ మీద కూడా అన్న నాతో నా గురించి మాట్లాడు.
నేను చాలాసార్లు నేను కూడా అబ్జర్వ్ చేసిన, ఉప ఎన్నిక టైంలో నేను కూడా పనిచేసిన, అరే కేసీఆర్ చేతిలో మోసపోయాడని చెప్పి. ఎందుకు చాలామంది ఆయన కోసం కష్టపడ్డ కార్యకర్తలు వస్తే ఎవరో తెలియనట్టు ఇట్లా చూస్తూ ఉంటాడు, ఎందుకు ఆయన బిహేవియర్ ఎందుకు అట్లా ఉంటాడు అంటే మీరు అబ్జర్వ్ చేసారు ఇలాంటిది?
లేదు, కార్యకర్తల్ని మంచిగా ఏం బిడ్డ తిన్నావా, తినిపో బిడ్డ, తర్వాత నీ కష్టం మాట్లాడదాం అని అది ఉందన్న అన్న దగ్గర. ఏమని నీకు నా తోటి సాయం నేను చేస్తా బిడ్డ, అట్లేం లేదు, నువ్వు ఫస్ట్ తినరా బిడ్డ, నీకేమో నీ పర్సన్ ఏముంది, అందరినీ ఏం అట్లా అనకు చేయకపోవు. కానీ ఇక కొద్దిమంది ఇక ఎట్లుంటుంది అన్న, కొంతమందిని ఆయన చూసి చూడనట్టు కూడా ఉంటుండే. అంటే అన్న మనసులో ఏముంటుండే, వెంకటరెడ్డిని దగ్గర తీసుకోవాలనుకుంటే తీసుకుంటుండే, దూరం పెట్టాలంటే దూరం పెడుతుండే. నేను అన్నకు చెప్పిన, అన్న ఇట్లా ఇట్లా ఉంది అంటే అన్న ఏం సపోర్ట్ చేయాలి. ఇక నేను ఏమనుకోవాలి, నాకు ధైర్యం అన్న ధైర్యం సరే ఏమే నాతో ముందు నుంచి ఉన్నావు, నువ్వు ఎందుకు పోతావు, పోవద్దు, నువ్వు ఉండి ఇంత కొట్లాడినావు, ఇంత చేసినావు, నీ పేరు ఇంత స్టేట్లో ఉంది, ఇంత వ్యవహారం ramidi venkat reddy అంటే ప్రతి దగ్గర హుజురాబాద్ నుంచి నాకు 200 ఫోన్లు వచ్చినాయి అన్న, నువ్వు పోవద్దని. కానీ అన్న దగ్గర నుంచి నాకు ఒక ఫోన్ రానని నేను చాలా మస్తు బాధపడ్డాను.
అంటే అనుకుంటా ఈయనతోటి ఏం అవసరం లే అన్న ఆలోచనకి ఈటలు
వచ్చిండేమో అని నేను అనుకుంటా కదా అన్న, నేను కూడా అనుకుంటా.
ఇప్పుడు ఆర్థికంగా కూడా మీరు నష్టపోయారు, పైసా కూడా ఖర్చు పెట్టుకున్నారు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసారు, టోర్నమెంట్ పెట్టారు, లేదు వెంకటరెడ్డి అన్న గీడ గీడ పని చేయంటే పని చేసుకుంటూ పోయినారు.
అన్న ఏది ఇట్లా చూపెట్టి పని చేసినప్పుడు వెంకటరెడ్డి అంటే నేను ఆ పని చేసినా అన్నకు పర్సనల్గా నేను చాలా కొట్లాడినా, చాలా అందరితో తిట్లు తిన్నా, అందరితో ఫోన్లలో తిట్లు తిన్నా, అందరితో అన్ని వ్యవహారాలు చేసినా. కానీ ఇక నాకు నువ్వు ఉండేది ఉండే వెంకటరెడ్డి అని ఒక్క మాట అంటే గిట్ట నాకు ధైర్యం వస్తుండే అన్న. ఒక్క మాట అనేది ఉండే వెంకటరెడ్డి నువ్వు ఉండు అని. నాకు ఇవాళ వరకు వేరే వాళ్ళు ఫోన్లు చేసి పోవద్దు పోవద్దు అదేందన్నా నువ్వు పోతే చాలా నష్టమవుతుంది అని అన్నోళ్ళు ఉన్నారు. కానీ అన్న దగ్గర నుంచి అయితే ఎవ్వరు కూడా నాకు ఫోన్ చేయలేదు అన్న, ఫోన్ కానీ. కానీ అది కూడా నాకు చాలా పెద్ద.
ఇప్పుడు ఇంకా మీరు బీజేపీ పార్టీలో ఉన్నారు, ఇంకా రాజీనామా చేయలేదు.
చేయలేదు.
ఈటల నుంచి మళ్ళీ కాల్ వచ్చి ఏమైనా బుజ్జగించే ప్రయత్నం చేస్తే ఈటలతోటే ఉంటారా?
పోనన్న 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 పోను.
ఫోన్ చేస్తే కూడా పోరా?
డిసిషన్ తీసుకున్నాను నేను పోను. నేను డైరెక్ట్గా కవితక్కనే ఇక నమ్ముకున్నా, ఆమె కూడా నాకు ప్రిఫరెన్స్ ఇచ్చింది. ఇక నేను మళ్ళా ఈటలన్న అప్పుడే చెప్పేది ఉండే నాకు ఈటలన్న నువ్వు పోవద్దంటే నేను అప్పుడు ఏం డిసిషన్ తీసుకుంటుంటో నాకు తెలియదు. కానీ ఇక నాకు అక్క దగ్గర వచ్చేప్పుడు పిలుపు వచ్చేప్పుడు నేను 100% నేను అక్కకి సేవ చేస్తానికే తిరుగుతా, కానీ అక్కెంబడే తిరుగుతా. కానీ etela rajendar అన్న ఎంబడే ఎట్లా తిరిగినావు అక్కెంబడే అట్లా తిరుగుతా. అక్కకి పేరు వచ్చే వరకు తిరుగుతా, అక్క ఏ పొజిషన్ పోయే వరకు అక్కెంబడే ఉంటా. మళ్ళా నేను ఈటల
ఇప్పుడు సోషల్ మీడియాలో మీ ఫోటోలు, మీ పేపర్ స్టేట్మెంట్లు, కవితతో కలిసిన వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి కదా, మరి అవి చూసి కూడా మీకు ఫోన్ చేయలేదా ఈటల?
అన్న లేదు, వేరే వాళ్ళు చేసిర్రు, వేరే వాళ్ళతో చేపించిండా అన్న చేసిండా నాకు తెలియదు. వేరే వాళ్ళు చేస్తే నేను దాన్ని ఫోన్ ఎత్తలేదు. నాకు ఎక్స్ మినిస్టర్ కృష్ణ యాదవ్ గారు కూడా ఫోన్ చేసిర్రు, నేను లిఫ్ట్ చేయలేదు ఫోన్. ఎందుకంటే నేను ఒక డిసిషన్, నాకు అన్నతోనే ముఖ్యం. అన్నతో అరే వెంకటరెడ్డి నువ్వు రా మాట్లాడదామంటే నేను అది వేరు ఉంటుండే. మళ్ళీ అన్న ఓవర్ మాటలు లేని ఇట్లా చేసిండో మనకు తెలియదు.
ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినామన్నా ఈ 7 సంవత్సరాల కాలంలో?
నేను కోట్లు ఏం చేయలేదన్నా, నా తోచిన సాయం అయితే మస్తు చేసిన. నేను నా తోచినంత ఎంతవరకు అయితే చేయాలో అంతవరకు నేను అన్నకు సాయం చేసిన.
ఇప్పుడు బయట ప్రచారం ఏంటంటే నాకు కూడా 2-3 కాల్స్ వచ్చినాయి మీ ఫోటోలు చూసిన తర్వాత, ఏ మస్తు నష్టపోయిండు అయ్యా ఈటల దగ్గర ఉండి.
నష్టం ఇప్పుడు బయటకు వచ్చినా అని చెప్పితే కూడా అది మంచి పద్ధతి కాదన్న. ఈటలన్న దగ్గర ఉన్నప్పుడు నేను ఏం నష్టపోలేదు. ఇప్పుడు కవితక్క దగ్గరకు పోయినా కవితక్క దగ్గర బయటకు వచ్చి కవితక్క నన్ను నష్టం చేసిందంటే అది తప్పు కదన్న.
మీరు ఇష్టపడి పెట్టుకున్నారులే ఖర్చు కూడా.
అంతే అంతేగాని నా ఇష్టపూర్వకంగా నేను చేసుకున్నా కానీ అక్క అన్న అభిమానంతో నేను చేసుకున్నా కానీ అది లెక్క పెట్టేది ఉండదు అన్న, లెక్కల్లో రాదు అది. ఎందుకంటే అభిమానంతో చేసుకున్న లెక్కలకు ఎట్లా వస్తుంది అన్న.
అవును.
ఇప్పుడు కూడా నాకు ఈటల రాజేందర్ మంచి నాయకుడు అనే నాకు అనుకుంటా నేను. ఇప్పటికి కూడా ఈటల రాజేందర్ అంటే మంచి నాయకుడు, ఉద్యమకారుడు అని నేను అనుకుంటా. కానీ అన్న నాతో ఒకసారి నువ్వు రా వెంకటరెడ్డి మనం మాట్లాడదామని ఇన్నేళ్ళ ప్రయాణంలో ఒక మాట అంటే నాకు ధైర్యం వస్తుండే అన్న. నేను అక్క దగ్గర పోయినప్పుడు అక్క ఒక మాట అడిగింది అన్న నన్ను, నీ కమిట్మెంట్ ఏంది వెంకటరెడ్డి అని అన్నాను. ఫస్ట్ ఆమె అక్క ఇంట్లోకి తీసుకుపోతుందో ఎవరిని తీసుకుపోతుందో నాకు తెలియదు కానీ అన్నని తీసుకోపోయి మీద కూర్చోబెట్ట అని అన్నది. అన్న దా భోజనం చేసుకుంటా మాట్లాడలేక నేను బయట భోజనం చేస్తాను. లేదు మా ఇంటికి వచ్చినప్పుడు నువ్వు భోజనం చేయాలి వెంకటరెడ్డి అన్నది. లేదక్క నేను బయట చేస్తాను. నీ కమిట్మెంట్ ఏం చెప్పు వెంకటరెడ్డి, నీ కమిట్మెంట్ పూర్తి చేస్తాను. లేదక్క నా కమిట్మెంట్ ఏం లేదు, నీతో ప్రయాణం చేస్తా అక్క అన్నాను అక్కతో.
ఇప్పుడు ఆయన కూడా ఒక ఆలోచనకు వచ్చాడు అనుకో, సార్ పార్టీలో నాకే సరైన ప్రాధాన్యత లేదు, నన్ను నమ్ముకొని ఇంకా ఉన్న వాళ్ళకు ఇంకా ఇబ్బంది పెట్టిన వాళ్ళని అవుతారని చెప్పి.
మళ్ళీ ఒకళ్ళు ఇద్దరితో అన్నాడంట ఉండొచ్చు. మళ్ళీ నాకే ప్రాధాన్యత లేనప్పుడు ఇక మా లాంటి వాళ్ళకి ఏం ప్రాధాన్యత ఏం చేస్తామనొచ్చు.
ఏం చేయగలుగుతాడు?
ఇప్పుడు నేను ఏడేళ్ళు ఉన్నాను, ఏడేళ్ళు అన్నతో ప్రయాణం చేసిన. ఏడేళ్ళలో నేను ఏం చేసినా చెప్పు, మీరే చెప్పండి. పార్టీలో నాకు ఏం గుర్తింపు ఉంది?
లేదు.
బీజేపీ పార్టీలో నాకు ఏం గుర్తింపు ఉంది చెప్పండి. ఒకటే మాట చెప్పండి, నాకేం గుర్తింపు ఉంది? ఒక పోస్ట్ ఉందా? ఒకటే బిరుదు ఉంది నాకు, ఈటల రాజేందర్ ముఖ్యాంశుడు.
ఈటల మనిషి, ఈటల మనిషి.
ముఖ్యాంశుడు ఏమన్నా అంటే కొట్లాడటానికి వస్తాడు, వార్తలకు ఎక్కుతాడు. ఇది ఒకటే పేరు ఉంది కానీ నాకు ఇంకే పేరు వచ్చిందన్న చెప్పండి మీరు.
ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, కవితనే ఎందుకు ఆప్షన్గా మీరు పెట్టుకున్నారు?
నేను కవితనే ఆమె బీసీ గురించి కొట్లాడుతుంది, రేపొద్దున ఫ్యూచర్ ఉంది అక్కకి,
అంటే 10 ఏళ్ళు వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా.
ఉండొచ్చు అన్న, ఏదైనా ఉండొచ్చు. అక్క నా ఒపీనియన్ ఉంటుంది కదా అన్న. నేను అక్కని ఇన్ని రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా కవిత అక్కని. ఇక ఆమె దగ్గరికి పోతే ఆమె దగ్గర ఫ్యూచర్ ఉంటుందని నేను అనుకోనే పోయినా, నా డిసైడ్మెంట్తోనే పోయినా నేను. ఒకళ్ళు చెప్పి ఒకళ్ళు చేస్తే పోలే, అక్క మీద నమ్మకంతోనే నేను అక్క దగ్గర ఉంటే పేరు ప్రతిష్టలు సంపాదించవచ్చు. డబ్బులు లేని డబ్బులు పక్కన పెట్టి భగవంతుడు డబ్బులు పెడతాడు, కానీ పేరు ప్రతిష్టలు సంపాదించవచ్చు. నేను అన్న కేసీఆర్ రాజీనామా చేసినప్పుడు ఫస్ట్ అన్న దగ్గరకు పోయింది నేనే. ఇవాళ కూడా అక్క కష్టం, అక్క మంచిగా ఉందో ఎట్లు మంచి పరిస్థితిలో ఉంది అని నేను దేవుని కోరుకుంటున్నా. కానీ ఈరోజు కూడా నేను ఫస్ట్ పోయినా అక్క దగ్గరికి, అక్క నన్ను మంచి రిసీవ్ చేసుకుందన్న, ఉన్న వాస్తవం చెప్తున్నా.
మంచి రిసీవ్ చేసుకుంది. వెంకటరెడ్డి నువ్వు మస్తు కష్టపడ్డావు, చేసినావు, అట్లనే నా దగ్గర కూడా నువ్వు చేయాలి, నువ్వు మంచి ఒక మనం రీచ్ అయ్యే వరకు నువ్వు నా వెంబడి ఉండాలి అన్నాను. నేను పార్టీలో లేకున్నా అక్కతో ఇంకా జాయిన్ కాకుండా అక్కతో నేను కొత్తగూడెం, పాల్వంచ అన్ని తిరిగేసి వచ్చాను.
ఎప్పుడు అఫీషియల్గా జాగృతిలో జాయిన్ అవుతారు?
అవుతున్నా పెద్ద ఎత్తున జాయినింగ్ అవుతున్నా. మొత్తం బీజేపీలో నా ఎంబడి ఉన్నోళ్ళు కానీ నాతో ఉన్నోళ్ళు కానీ చాలామందిని నేను అక్క దగ్గరికి తీసుకుపోయినా అక్కతోని భారీ ఎత్తున బీజేపీలోకి వెళ్ళి తీసుకొని పోయి నేను అక్కతో జాయిన్ అవుతాను.
ఇప్పుడు మీతో పాటు బీజేపీ నుంచి కూడా బయటకు వస్తురా?
వస్తారన్న, 100% నాతో బీజేపీలోకి వెళ్ళి వస్తారు.
ఎడబెట్టుకుంటారు మీటింగ్? భారీ బహిరంగ సభ అట్లనా?
పెద్ద భారీ జాయినింగ్ చేరికల ఉంటుందన్న. అక్కతో కూడా చెప్పిన భారీగా చేస్తాను అక్క, నాకు కొద్ది టైం ఇచ్చి చెప్పి భారీగా చేస్తాను అన్నది. అక్క కూడా భారీగా చేయ వెంకట ఎంకన్నా ఎంకన్నా అంటే ఎంకన్నా చేయి, భారీగా చేయి, నీతో నేనున్నా, నువ్వు దేనికి వెనకాడకు, మంచిగా చేయి ఎంకన్నా అన్నాను. ఆ ధైర్యం చాలా అన్న.
ఎంత నీతో పాటు ఒక 500-600 మంది బయటకు వస్తారా?
500-600 మంది రాకున్నా మ్యాక్సిమం నేను తీసుకొని అక్క దగ్గరికి అయితే తీసుకొని పోతాను జాయినింగ్లో. చాలా పెద్ద మొత్తం. ఇప్పుడు పాతోళ్ళు కూడా కొద్దిమంది వస్తున్నారు చాలామంది. నేను వాళ్ళతో, నా కొడుకు ఫస్ట్ జాగృతి అధ్యక్షుడు ఉండే మేడ్చల్ జిల్లా చందన్, ఎవరు ఐదర్ ఉన్నప్పుడు, ఐదర్ని గుర్తుపడతారు, ఐదర్ ఉన్నప్పుడు చనిపోయాడు.
ఓకే ఓకే. అవును, చనిపోయినాడు ఇదే.
ఫస్ట్ ఐదర్ నా కొడుకుని మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు చేసిండు, యూత్ అధ్యక్షుడు నరార చారి అన్న ఉన్నాడు కదా, జిఎస్ జనరల్ సెక్రటరీ ఉన్నాడు.
యా.
చారన్న మా కొడుకు చాలా ప్రోత్సహించాడు. మంచి మంచి లెవెల్లో పోయినాం నేను. మా కొడుకు అప్పుడు 18-19 ఏళ్ళు ఉండొచ్చు నాకు. మంచి మేడ్చల్లా, కొంపల్లిలా, ఇటు సైడ్లా మంచి పేరు ప్రతిష్టలు జాగృతిలో తెచ్చిన ఒక ఊపు ఉండే జాగృతిలా ఐదారు ఉన్నప్పుడు. అప్పుడు నేను గట్టిగా చేసిన చారి సాబ్ కూడా మంచి సపోర్ట్ చేసిండే. అప్పుడు నేను బ్యాక్గ్రౌండ్ నుంచి జాగృతికి కూడా బాగా సపోర్ట్ చేసిన.
ఇప్పుడు ఈటల రాజకీయ భవిష్యత్తు ఏందన్నా మీకేం అర్థమవుతుంది?
అందులో ఉండడం నాకైతే ఇష్టం లేదన్న, నేను అన్ని ఇష్టం ఉంటుంది, అన్ని ఇష్టం. నాకైతే బీజేపీలో అన్న ఉండడం ఇష్టం లేదు.
అంటే బయటికి వస్తే ఏం చేస్తే బెటర్ అయినా మరి?
ఇక ఆయన పార్టీ పెడితే మంచిది, పార్టీ పెట్టి అప్పుడే పెట్టేది ఉండే, అప్పుడే ఎందుకు లేదన్న మొన్న 3 లక్షల చిల్లర 4 లక్షల మెజార్టీతో గెలిచిండు.
కానీ అప్పుడు హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఉన్నంత లేదు కదా ఇప్పుడైతే. అది మోదీ వేవ్ కదా, ఈటల ఖాతాలు ఎట్లా వేస్తారు అది?
మోదీ వేవు, ఈటల రాజేందర్ వేవు, అల్వాల్లో ఉన్నాడు, ఆయనకు మంచి మల్కాజ్గిరిలో ఆయన దగ్గర ఒక గుణం ఉందన్న. పొద్దున 6 గంటల నుంచి 3 గంటల వరకు రాత్రి తిరుగుతాడు ఇప్పుడు కూడా అంట. నేను బయటకు వచ్చి ఈటల నన్ను విమర్శించే స్థాయి నాది కాదు, కానీ నేను ఆయన వెంబడి ఉన్నంత వరకు అయితే, ఆయనతో ఉన్నంత వరకు అయితే ఆయన కష్టం బాగా కష్టపడ్డాడు పార్టీ గురించి. నేను ఆయనకి ఇప్పుడు కూడా ఈటల రాజేందర్ అంటే అభిమానం ఉంటుంది నాకు. కానీ ఇప్పుడు రామన్ననే ఉన్నాడు, నేనే ఉన్నా, రామన్న దగ్గర నేను పనిచేస్తున్నా. రామన్న నన్ను ఎంత క్యాచ్ చేయాలో నువ్వు క్యాచ్ చేయనప్పుడు నేను ఎంతవరకు ఓపిక పడ ధైర్యం అన్న చెప్ప.
ధైర్యం అనే చెప్పాలి కదా అట్లీస్ట్.
రామన్న అనాలి నన్ను, ఇంకా నేనున్నా నీకు ఎందుకంటే చాలా నా గుండెంత ధైర్యం.
అంతే కదా.
ఇవాళ నేను పోయినా కవితక్క దగ్గర పోగా నా గుండె ఎంత ధైర్యం వచ్చేసింది. అక్క ఒక్కటేమన్నా, ఇంకా నేను ఉన్నా నీకు ఎందుకు అన్న అంటే నాకు ఎంత ధైర్యం రావాలని నన్ను చెప్పు.
కానీ ఏ రాజకీయ నాయకుడైనా ఆపద ఉన్నప్పుడు రాకపోయినా అట్లీస్ట్ ఒక మాట ఉండాలి కదా.
మాట అంటే ధైర్యం వస్తుంది, నువ్వు చేసినావా చేయవా తర్వాత సంగతి, కానీ ఒక మాటతో నాకు ఎంత ధైర్యం వస్తుందన్న.
అవును.
నాకు ఇవాళ అక్క దగ్గర అక్క ఉంది పొజిషన్, ఒక 10 ఏళ్ళ సీఎం కూతురు, జాగృతి అధ్యక్షురాలు, నిజామాబాద్ ఎంపీ ఉండే, ఎమ్మెల్సీ ఉండే. అక్క ఏంది, అక్క పవర్ నాకు తెలుసు. నేను ఎన్ని ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నా కాబట్టి అక్క పవర్ నాకు తెలుసు. అందరికంటే మంచిగా మాట్లాడుతుంది, అందరితో మంచిగా రీచ్ అవుతుంది. ఏంది అంటది, ఏం కష్టం ఉంది అంటది. ఈ మధ్యలో నేను చూస్తున్నా మంచిగా ఉంది. అప్పుడు కవితక్క నేను కలవలేదు, ఇప్పుడు కవితక్కని చూస్తాను. నేను చాలా హ్యాపీ అయ్యాను అక్కతో కలిసినందుకు.
ఓకే, సో కవితతోటే మీ అడుగులు
100% అన్న. అందులో ఇంకా నేను వెనకడుగు లేదు, వెనకడుగు అక్కతోనే నా ప్రయాణం.
ఓకే,
అక్క ఏ పోస్ట్ ఇస్తుంది, నాకు ఏ పోస్ట్ కాలే, ఇంకా నాతోనే ఉండు, నాతోనే ప్రయాణం చేయి, మనం అన్ని జిల్లాల్లో దానికి కూడా నేను అక్కతో ప్రయాణం చేస్తాను.
ఓకే.
ఇప్పుడు 42% బీసీల గురించి మంచిగా కొట్లాడింది అక్క. ఢిల్లీలో పోయి మన నేషనల్ మీడియాకి పెట్టింది. మస్తు చాలా ఒక దాని గురించి ఒక ప్రత్యేక ఒక కమిటీ కూడా వేసి కొట్లాడింది. అన్ని జిల్లాలు పోయింది, అన్ని జిల్లాలలో మీటింగ్ పెట్టింది. మొత్తం మహబూబ్ నగర్ పోయింది, నిజామాబాద్ పోయింది, కొత్తగూడెం పోయింది, అన్ని జిల్లాలు తిరిగింది. అన్ని బీసీ సంఘం గురించి 42% గురించి కొట్లాడింది. నేను ఒక ఫార్వర్డ్ క్లాస్ ఉండి ఒక మంచి ఉండి కూడా అక్క బీసీల గురించి కొట్లాడుతుంటే నాకు సంతోషం అనిపించింది అన్న. 42% నిన్న సెంట్రల్లో బిల్ క్యాబినెట్లో అయినందుకు అక్క చాలా సంతోషపడ్డది అన్న.
Yeah.
ఆ ఫేస్లో నాకు సంతోషం అనిపించింది అక్క. దాంట్లో అక్క ముఖంలోనే నేను చూసిన, అక్క చూసాగానే చాలా ఆనందపడ్డది.
Okay.
అలా ఆనందం వెనకాల ఏమో చాలా ఆనందం, అరే బీసీలకు ఇంత 42% వచ్చిందంటే ఆమె చాలా సంతోషపడ్డది అన్న ఈ విషయంలో.
ఓకే. ఓకే, ఎనీవే అన్న, thank you so much. So మీ రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Ramana, thank you, thank you very much Ramana, thank you.
Thank you.
మీతో మీరు మీ ఇలాంటి బ్రదర్స్ది నాకు సపోర్ట్ ఉండాలి రమణ.
100%.
కవితక్కతో మంచి ప్రయాణం ఉంటుంది, అది అక్కెంబడే ఉంటానన్న. Thank you.
Okay అన్న, thank you so much. So ఇది etela rajendar ప్రధాన అంశాడు ramidi venkat reddy గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.